ఓ శ్రీమన్మహావీర బ్రహ్మేంద్ర దేవేశ్వర భక్త మందార దుర్వార దుర్దోష దుర్భిక్ష మహావీర, మీ శక్తి మీ యుక్తి మీ రక్తి మీ ముక్తి మీ సూక్తులెన్నంగా సామాన్యమే దేవదేవా. దివ్య ప్రభావా మతద్వేష గర్వాంధకార ప్రజానీక సంస్కర్త అస్పృశ్యత జాడ్య నిర్మూల దక్ష ధరన్ వ్యక్తి భేదంబులన్ వర్ణ భేదంబులన్ పంక్తి భేదంబులన్ మాన్పి లోకంబులందెన్న నా ధర్మతత్వ ప్రధానంబు గావించి మీ దివ్య దృష్టిన్ భవిష్యంబులన్ తెల్పి పాలాక్షు పద్మాక్షు భేదంబులేదంచు భాషించి ద్వైతంబునద్వైత సిద్ధాంత తత్వం బలంతే సమర్పించి తత్రాజ యోగంబు బోధించి భూనాదులను సైతమొప్పించి లోకైక మాన్యుండవై దివ్య తేజుండవై దేవదేవుండవై లోకైక కళ్యాణ సందాతవై నేడు చాతుర్యోగాతీత సమాధిన్ ప్రవేశించుయున్ భక్తులను గాచుచున్నట్టి గోవిందమాంబ మనోనాయక లోక సుశ్లోకమీ పాద నీరేజ సంసేవ నా మనోదీక్షన్ ప్రసాదింపుమా, మా ప్రార్థనలు ప్రీతి నాలింపుమా, మమ్ము బాలింపుమా, భూరి ధర్మాది కామ్యాది మోక్షంబులను గోచుమా. శ్రీ పోతులూర్వి వంశ దీపా నమస్తే, అస్మదానంద సంకల్ప సిద్ధి ప్రదాత నమస్తే. విశ్వ విరాటు వీరబ్రహ్మేంద్ర స్వామి నమస్తే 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 నమః. ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే వేడితి. ఈశ్వరమ్మవు నీవుగాక మోక్షమీయగనెవరి తరమగు. ఈశ్వరమ్మవు నీవుగాక మోక్షమీయగనెవరి తరమగు. సాక్షి పెట్టి నిన్ను నేనొక దీక్ష సే సాధింతునమ్మ ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి.
భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే వేడితి. చూపులోనో రూపమాయే, చూపు రూపు ఏకమాయే, చూపులోనో రూపమాయే, చూపు రూపు ఏకమాయే, పాపల నడుమాను వెలిగే పరంజ్యోతి ఈశ్వరమ్మ, ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే వేడితి. ముగ్గురు మూర్తులకును నీవు మూలమైన దేవతనుచు, ముగ్గురు మూర్తులకును నీవు మూలమైన దేవతనుచు, నామనంబున ఈశ్వరమ్మ మానకను నే పూజ సేతు ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే వేడితి. భక్త జన సందోహమునకును ముక్తినిచ్చిన ఈశ్వరమ్మ, భక్త జన సందోహమునకును ముక్తినిచ్చిన ఈశ్వరమ్మ, శక్తి రూపము దాల్చి నీవు భక్తులను రక్షించు తల్లివి ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే వేడితి. ఇన్ని మాటలేల తల్లి విన్నపమునే చేతునమ్మ, ఇన్ని మాటలేల తల్లి విన్నపమునే చేతునమ్మ, సచ్చిదానందమున వెలిగే సన్నిధికి నన్ను చేర్చుమమ్మా, ఆ ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే వేడితి. కంది మల్లయ్య పురవరమ్మున మందిరమ్మున వెలసియుండే, కంది మల్లయ్య పురవరమ్మున మందిరమ్మున వెలసియుండే, వీర గురు గోవింద మాంబల చేరి కొలి చెడి భాగ్యమీవా ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే వేడితి.
ఈశ్వరమ్మవు నీవుగాక మోక్షమీయగనెవరి తరమగు, సాక్షి పెట్టి నిన్ను నేనొక దీక్ష సాధింతునమ్మా ఈశ్వరమ్మ నిన్నే నమ్మితి. భూలోకమాత ఈశ్వరమ్మ నిన్నే వేడితి. శ్రీమదఖిలాచరాచారమంతా నీవగుచూను సకల రూపములతో సంచరించి అకలంక మగు దశ అవతారముల దాల్చి సకల లోకములేలు సద్గురుదేవా జయ మంగళం నిత్య శుభ మంగళం జయతు జయ మంగళం నిత్య శుభ మంగళం. వీరప్పయను పేర చేరి బనగానే పల్లె కారణమూర్తివై ఘనత తోడా గరిమారెడ్డచ్చమ్మ గారిని మన్నించి కోరి అన్నా జయ్యా కోర్కేదిచిన స్వామి జయ మంగళం నిత్య శుభ మంగళం జయతు జయ మంగళం నిత్య శుభ మంగళం. త్రైకాలికాగత ధర్మములను దెల్పి శ్రీకాల జ్ఞానము వాకోనియు ప్రాకాటముగ భక్త నిక్కాము బ్రోచిన సాకార బ్రహ్మ శ్రీ సద్గురుదేవా జయ మంగళం నిత్య శుభ మంగళం జయతు జయ మంగళం నిత్య శుభ మంగళం. అల్లాడు పల్లెలో హరిపోతులు రయ్యా వల్ల పరిపూర్ణము కొల్లాలడి కల్లా కలి దోషము లెల్లా దూరము చేయ కలికియౌ కంది మల్లయ్య పురవాస జయ మంగళం నిత్య శుభ మంగళం జయతు జయ మంగళం నిత్య శుభ మంగళం. గోవింద మాంబాను కోరికతో వరించి నీవు సంసారాన నిలచినావు.
దేవాదులకు నీవు దేవుడ వగుచూను. భావింపగా పరబ్రహ్మమైన స్వామి జయ మంగళం నిత్య శుభ మంగళం, జయతు జయ మంగళం నిత్య శుభ మంగళం. గోవింద మాంబాను కోరికతో వరించి నీవు సంసారాన నిలచినావు. దేవాదులకు నీవు దేవుడవగుచూను భావింపగా పరబ్రహ్మమైన స్వామి జయ మంగళం నిత్య శుభ మంగళం, జయతు జయ మంగళం నిత్య శుభ మంగళం. బాలాసిద్ధుని పిలిచి భావంబురంజిల్లా అమనస్కాయోగంబు నందాజేసి నమ్మిన వారల సమ్మతితో బ్రోచి నిండు సమాధిలో నిలచిన దేవ జయ మంగళం నిత్య శుభ మంగళం, జయతు జయ మంగళం నిత్య శుభ మంగళం. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీ వీరబ్రహ్మ గురు మంగళహారతి, ప్రభో మంగళహారతి జయ మంగళహారతి. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీ వీరబ్రహ్మ గురు మంగళహారతి, ప్రభో మంగళహారతి జయ మంగళహారతి. పంచభూతములైదు ప్రమిదగా చేసినాము, మించిపోవు గుణములన్నీ వంచి వత్తి వేసినాము. పంచభూతములైదు ప్రమిదగా చేసినాము, మించిపోవు గుణములన్నీ వంచి వత్తి వేసినాము. కామ క్రోధములు తీసి కైవత్తిగా వేసినాము, తామసమను గుణము తీసి తరసి చమురు పోసినాము. తామసమను గుణము తీసి తరసి చమురు పోసినాము. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీ వీరబ్రహ్మ గురు మంగళహారతి, ప్రభ మంగళహారతి. మంగళహారతి జయ మంగళహారతి.
దూషణమనే గుణము తీసి ధూపముగా వేసినాము. అహమనేటి గుణము తీసి అక్షంతలు చల్లినాము. దూషణమనే గుణము తీసి ధూపముగా వేసినాము. అహమనేటి గుణము తీసి అక్షంతలు చల్లినాము. మాయయనే తెరలు తీసి మల్లె పువ్వులు చల్లినాము. ఇచ్చయనే గుణము తీసి దక్షిణగా పెట్టినాము. నిరాకార నిరంజన నీకు హారతి, శ్రీ వీరబ్రహ్మ గురు మంగళహారతి, ప్రభో మంగళహారతి, జయ మంగళహారతి, మంగళహారతి జయ మంగళహారతి. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం. నా మంగళం నాకార మంగళం, నాద బిందు కళాతీత గురువే మంగళం, వీర గురువే మంగళం, సద్గురువే మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం. మా మంగళం మాకార మంగళం, మందహాస భక్త పోష గురువే మంగళం, సద్గురువే మంగళం, వీర గురువే మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం. శ్రీమంగళం శ్రీకార మంగళం, సిద్ధ సిద్ధ రూపుడైన గురువే మంగళం, సద్గురువే మంగళం, వీర గురువే మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం. వా మంగళం వాకార మంగళం, వాదభేద రూపుడైన గురువే మంగళం, సద్గురువే మంగళం, వీర గురువే మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమః శివాయ మంగళం.
యా మంగళం యాకార మంగళం, ఎల్లవేళ సత్యరూపుడైన గురువే మంగళం, వీర గురువే మంగళం, సద్గురువే మంగళం. ఓం మంగళం ఓంకార మంగళం, ఓం నమ శివాయ మంగళం, ఓం నమ శివాయ మంగళం, ఓం నమ శివాయ మంగళం.